విద్యార్థిని విద్యార్థుల్లో అంతర్లీనంగా నెలకొని ఉన్న కళాతృష్ణను వెలికితీసేందుకు బాలోత్సవాలు ఎంతగానో దోహదపడతాయని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. ఒంగోలు పీవీఆర్ హైస్కూల్ మైదానంలో 2 రోజుల పాటు నిర్వహించే ప్రకాశం బాలోత్సవాలను కలెక్టర్ ప్రారంభించారు. ఒంగోలు పీవీఆర్ హైస్కూల్ మైదానంలో నిర్వహించిన సభకు నాటక రచయిత పాటిబండ్ల ఆనందరావు అధ్యక్షత వహించారు.
మన
అలాగే ప్రతిభా వెంకటేశ్వర గారు, జిల్లా పరిషత్ చైర్మన్ బాలసుబ్రహ్మణ్యం గారు, గౌరవ
చిన్నపిల్లలకు చదువు ఒక్కటే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ప్రోత్సాహాన్ని అందిస్తే వారు భవిష్యత్తులో గొప్ప కళాకారులుగా రూపొందుతారని కలెక్టర్ అన్నారు. చదువుతో పాటు కళలలో అభినివేశం కలిగి ఉండేలా వారిని ప్రోత్సహించాలని పేర్కొన్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రకాశం బాలోత్సవ నిర్వాహకులను కలెక్టర్ అభినందించారు. కార్యక్రమంలో ZP chairperson Buchepalli Venkayamma, mayor Gangada Sujatha, ప్రధాన కార్యదర్శి Kalapala Subrahmanyam, joint secretary V Balakotaiah, కోశాధికారి S Ravi, Rotary Club president Bandaru Lakshminarayana, D Veeranjaneyulu, Dama Srinivasarao, G Haribabu, Vinod, KF Babu తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరూ కూడా ఇంత ఆర్వగా ఉంటున్న వాళ్ళకి మనమే ఒక మంచి వేదిక, మంచి ఆపర్చునిటీకి ఇవ్వలేకపోతున్నామనే ఒక విషయం దీనివలన గుర్తింపు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ టీంతో ఇలాంటి మంచి వాలంటీర్స్, అంటే టీచర్స్ మాత్రం కాకుండా వాలంటీర్స్ అందరూ కూడా ముందుకు వచ్చిన టీంని వాళ్ళ సహకారంతో భవిష్యంలో ఇట్లాంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాము. 43 డిఫరెంట్ ఈవెంట్స్, డిఫరెంట్ ఒక 5-6 స్టేజెస్లో పెట్టి ఒక స్పెసిఫిక్ కమిటీస్ పెట్టేసి దానికి జడ్జెస్ అండ్ స్కోరర్స్ అన్నీ కూడా పెట్టి పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైసెస్ అన్ని కూడా ఇచ్చేసి వాళ్ళందరూ కూడా ఇంటికి పంపించడం అంటే ఇది చాలా సాధారణ విషయం కాదు. అండ్ దీంట్లో this is open forum, అంటే ఇది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఓన్లీ కార్పొరేట్ స్కూల్స్ కానీ అట్లాంటి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా అందరికీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో ఒక కామన్ వేదిక ఇచ్చినది చాలా చాలా ఒక అభినందనలు వచ్చిన ఒక విషయము. ఈ కార్యక్రమంకి వచ్చేసిన ప్రతి ఒక్క టీచర్స్ కూడా ఇవాళ జరుగుతున్న ఈవెంట్స్ గురించి మీ స్కూల్స్లో వెళ్ళి మీ పిల్లలకి చెప్పి నెక్స్ట్ ఇయర్ ఇది మీరు పిల్లల్ని ఇలాంటి ఒక ఈవెంట్స్కి రెడీ చేసి తీసుకురావాల్సిన కోరుతున్నాను. ఈ ఈవెంట్ని ప్రాపర్గా మీడియా మిత్రులందరూ కూడా ప్రాపర్గా కవర్ చేస్తే ఖచ్చితంగా చూసిన పిల్లలు ఇలాంటి ఈవెంట్స్లో ఇంకా ఎక్కువ పాల్గొని వాళ్ళకున్న టాలెంట్స్, స్కిల్స్, ఈ కాంపిటేటివ్ స్పిరిట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక మంచి వేదికలు భవిష్యంలో వస్తుందని ఎలాంటి సందేహం లేదు.
హాజరైన చిన్నారులకి అందరికీ నా ఆశీస్సులు.
అదేవిధంగా మీ అందరినీ చూస్తుంటే చాలా ముచ్చటగా సంతోషంగా ఉంది. ఈరోజు మీతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా బాలోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లోనూ కళలు సృజనాత్మకతను వెలికి తీయటంతో పాటు వారిలో దేశభక్తి, మత సామర్థ్యం పెంపొందించటమే. నేటి విద్యా విధానంలో పిల్లలు ఎదుర్కొంటున్న ప్రతిని నుంచి బయటపడాలంటే బాలోత్సవం ఒక సాధనంగా ఉపయోగపడతాయి. బాలోత్సవం ద్వారా ఉపాధ్యాయులు పిల్లల్లో ఆత్మ ధైర్యం నింపిన వెంటనే జిల్లా పరిషత్ నుంచి 4.5 లక్షల రూపాయలు విడుదల చేయడానికి ఏర్పాటు చేసాం మన జిల్లా పరిషత్ నుంచి. దేశ భవిష్యత్తు పిల్లల చేతిలో ఉంది. అలాంటి పిల్లలను ఒత్తిడి నుంచి బయటకు తీసుకొచ్చి వారిలో నిద్రాణమైన ప్రతిభను వెలికి తీసి వస్తుందన్న తల్లిదండ్రులు కూడా పిల్లలను బాలోత్సవం నిర్వహిస్తున్న వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
అసలు నిజంగా దీనికి కావలసినటువంటి ఉత్సాహం మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, we got the inspiration from the children themselves. వాళ్ళ నుంచే మేము నేర్చుకున్నాం, వాళ్ళ నుంచే మేము ప్రోత్సాహపడ్డాం, వాళ్ళ నుంచే మేము రీఛార్జ్ అయ్యాం. అసలు పిల్లల్ని చూస్తే వాళ్ళు వ్యవహరించే తీరు, మాట్లాడే తీరు, వాళ్ళు ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కరు రకంగా వాళ్ళు చూపించేటటువంటి ప్రతిభ అసలు ఆ ఊహకు కూడా అందనంత అద్భుతమైనటువంటి శక్తి మన ఎదురుగా కూర్చున్న పిల్లల్లో ఉంది. రేపు వీళ్ళే ఈ భూమిని కాపాడుకోవాలా, రేపు వీళ్ళే ఈ సమాజాన్ని నిలబెట్టుకోవాలా. వీళ్ళందరూ మనకు వారసులు మనం అంటున్నాం, మన తర్వాతే మొత్తం భూమికి వారసులు వీళ్ళే. కానీ వీళ్ళ మీద పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టలేకపోతున్నామేమోనని.
మంచి మంచి కళలన్నింటినీ కూడా బయట తీయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ జిల్లా పరిషత్ తరఫున మన ప్రకాశం జిల్లాలో మన ఒంగోలు నగరంలో మరి ఏర్పాటు చేసినందుకు మొదటగా మరి బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాలలందరూ ఇందాక మన పెద్దలు చెప్పినట్లుగా మీలో ఎన్నో సృజనాత్మకమైనటువంటి ఎన్నో కళలు ఉన్నాయి. అంటే పిల్లలకి చదువు ఒక్కటే ముఖ్యం కాదు, చదువుతో పాటు సంస్కారం నేర్పాలి. దాంతోపాటు మీలో ఎన్నో రకాలైనటువంటి కళలు, అంటే మనకి ఉన్నటువంటి కళ 64 కళల్లో ఏ ఒక్క కళని మీలో ఉన్నా కూడా దాన్ని గుర్తించాల్సిన బాధ్యత మన టీచర్స్కి, తల్లిదండ్రులకి, పెద్దలకి అందరికీ ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఇది పిల్లల పండుగ. ఇందాక నన్ను మార్కులతో నింపుకున్న బుర్ర కలుషితమైపోయి ప్రెషర్లో ఉన్నటువంటి విద్యార్థులకు కాస్త స్వేచ్ఛగా గాలి పీల్చుకొని వాళ్ళ వాళ్ళ హృదయాల్లో మనసులో ఉన్నటువంటి సృజనాత్మక కళల్ని, శక్తుల్ని బయటకు తీసేందుకు ఇది ఒక వేదిక. జిల్లాలో చదువు ఒక్కటే కాదు, మార్కులు ఒక్కటే కాదు, ప్రతి విద్యార్థికి ప్రతి పిల్లవాడికి అనేక శక్తులు ఉంటాయి, ఏ రూపంలో ఉంటాయో తెలియదు. ఇన్ని రకాలైనటువంటి ఈవెంట్స్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించి బొమ్మలు చేయడం, మట్టితో బొమ్మలు చేయడం, సూదులు అల్లడం, డ్రాయింగ్ వేయడం, అనేక కథలు చెప్పడం, పాటలు పాడడం, ఆటలు ఆడడం, ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలతో పిల్లల్ని అలరించి వాళ్ళకు ఒక పండగ చేసే కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ.